మొత్తం మీద అక్క చెల్లెళ్ళు ఇద్దరూ కలిసి అప్పు కావ్య అసలు సామంత్ ఎలా చనిపోయాడో ఏంటో అనేది మొత్తం అనామిక నోటితోనే కోర్టులో చెప్పించేలాగా చేస్తారనమాట. అనామిక సామంత్ తన్నెక్కడ చంపేస్తాడో అన్న భయంతో ఆవేశంలో కొట్టిన దెబ్బ వల్ల సామంత్ చనిపోయాడు అని తన నోటితోనే కోర్టులో ఒప్పుకుంటుంది. అయితే ఆ చావును కూడా రాజ్కి వాళ్ళ మీద పగ తీర్చుకోవడం కోసం అనుగుణంగా మార్చుకుంటుందన్నమాట. ఇంకా నీ కంపెనీలన్నీ నావే, నువ్వు చనిపోయావు కాబట్టి నీ చావే నాకు అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది అన్నట్టు చెప్తూ చాలా పైశాచిక ఆనందాన్ని అయితే పొందుతుందన్నమాట. ఎలా అంటే ఒక మనిషి చనిపోయాడు అన్న బాధ కూడా ఆమెకు ఉండదన్నమాట. దాన్ని కూడా వాడుకోవాలి, పగని సాధించాలి, ప పంతము ప్రతీకారం తీర్చుకోవాలన్నట్టు అనుకుంటుంది. అయితే మొత్తం కోర్టులో చెప్పడంతో ఈ అమ్మాయి ఏంటి ఇంత క్రూరంగా మనిషిని చంపగలిగేసిందా అన్నట్టు జైలు జడ్జి కూడా షాక్ అయిపోతాడు. అయితే పద్నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష అయితే వేస్తారనమాట. నన్ను బాధ పెట్టిన వాళ్ళు మిమ్మల్ని ఎవ్వరిని వదిలిపెట్టనంటూ అప్పుడు కూడా శపథం చేసేసి వెళ్తుంది. ఇక అంతా సమస్యలు తీరిపోయాయి, ఇంక ప్రశాంతంగా ఉండొచ్చు అనుకుంటే మరలా ఈ రుద్రాన్ని మనకు ఒక హింట్ ఇస్తుంది, ఇంకొక సమస్య ఉంది, ఈ సీరియల్ ఇంకా ఎండ్ అవ్వలేదు అన్నట్టు, ఇంకొక సమస్య పుట్టు పుట్టుకో మరలా ఇంకొక సమస్య రాబోతుంది అన్నట్టు చెప్తుంది. అయితే అప్పుడే సంతోషంగా నవ్వుకుంటున్న రాజు ఒకవైపుకు తిరుగుతాడు. అక్కడ కారులో ఒక అమ్మాయి కనిపిస్తుంది. ఆ అమ్మాయి చాలా కోపంగా ఇంకొక మరో లేడీ విలన్ అన్నట్టు మనకు చూపిస్తుంది అనమాట. ఆమెను చూసి ఒక్కసారిగా రాజ్ షాక్ అవుతాడు. రాజ్ ఎందుకు షాక్ అయ్యాడు, అసలు ఆ అమ్మాయి ఎవరు ఇంకా అనేది మనం ఇంకా కమింగ్ జరగబోయే ఎపిసోడ్స్లో చూద్దాం.